అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా అష్రఫిల్ అంబియాయి వల్ ముర్సలీన్. అమ్మా బఅదు ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. దర్స్ హదీస్ రియాదు సాలిహీన్ తెలుగులో 25 హదీసులు ముందు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇది సహనం ఓర్పుకు సంబంధించినటువంటి అధ్యాయంలో 26వ నంబర్ హదీస్. హజరత్ అబూ సయీద్ సాద్ బిన్ సినాన్ ఖుద్రి, ఈయన్ను తరచుగా అబూ సయీద్ ఖుద్రి అని పిలుస్తారు. ఆయన యొక్క ఉల్లేఖనం, ఆయన అంటున్నారు, కొంతమంది అన్సారులు ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వచ్చి ఏదో అడిగారు, అంటే ఏదో యాచించారు. ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారు అడిగింది ఇచ్చివేశారు. వాళ్ళు మళ్ళీ అడిగారు, అప్పుడు కూడా ఆయన వారికి ఎంతో కొంత ఇచ్చి పంపించేశారు. మళ్ళీ అడిగారు, దాంతో ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర ఉన్నదంతా కూడా ఇచ్చేశారు. ఇక ఆయన దగ్గర ఏమీ మిగలకోకుండా అయిపోయింది. తమ చేతిలో ఉన్నదంతా అయిపోయిన తర్వాత ఆయన వారితో ఈ విధంగా అన్నారు. అంటే అంతా ఇచ్చేసిన తర్వాత ప్రవక్త గారు అన్నారు, నా వద్దకు ఏ కొంత ధనం వచ్చినా సరే నేను దాన్ని నిల్వ చేసి ఉంచుకోను, నా దగ్గర నేను దాన్ని పెట్టుకోను. ఎవరైతే యాచించకుండా ఉండడానికి ప్రయత్నిస్తాడో అల్లా అతన్ని కాపాడుతాడు. ప్రవక్త గారు అంటున్నారు, నా దగ్గర ఉంటే నేను తప్పకుండా ఇస్తాను, కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, ఎవరైతే అడగకోకుండా ఉండడానికి ఇష్టపడతారో, ఎవరైతే అడగకోకుండా ఇతరులను యాచించకుండా ఉండడానికి జాగ్రత్త పడతారో అల్లా అటువంటి వాళ్ళను కాపాడతారు. అంటే వాళ్ళు అడగకోకుండా వాళ్ళను అల్లాహ్ తఆలా కాపాడతాడు. నిరపేక్ష భావం అవలర్చుకోవాలనుకున్నటువంటి వ్యక్తిని అల్లా నిరపేక్షాపరునిగా చేస్తాడు. అంటే ఇతరుల మీద ఆధారపడకూడదు, నేను నిరపేక్షాపరునిగా ఉండాలనుకునేటువంటి వ్యక్తిని అల్లా కూడా నిరపేక్షాపరునిగా చేస్తాడు. అంటే ఇతరుల మీద ఆధారపడకుండా ఉండేలాగా అల్లా అతన్ని తీర్చిదిద్దుతాడు, అతనికి అల్లాహ్ తఆలా సహాయం చేస్తాడు. అదేవిధంగా సహనం కోరే వ్యక్తికి అల్లా సహనం వహించే సద్బుద్ధిని ప్రసాదిస్తాడు. ఇంకా ప్రియప్రవక్త గారు అంటున్నారు, మనిషికి ఇవ్వబడినటువంటి కానుకల్లో ఓర్పు అంటే సహనానికి మించిన మేలైన విశాలమైనటువంటి కానుక మరొకటి లేదు అని ప్రవక్త గారు అన్నారు. ఈ హదీస్ మనకు బుఖారీ ముస్లింలలో కూడా ఉంది. ఈ హదీస్ నుంచి మనకు స్పష్టంగా కొన్ని విషయాలు అర్థమవుతాయి. అందులో మొదటిది ఏదైతే ఉందో అది అవసరాల్లో అడగడం తప్పు కాదు, కానీ అడగడాన్ని, ఇతరులను ఆసరాగా చేసుకొని డబ్బులు వసూలు చేసుకోవడాన్ని, ఇతరుల మీద అధికంగా ఆధారపడ్డాన్ని ఇస్లాం ఎప్పుడూ కూడా దాన్ని ప్రోద్బలం చేయలేదు, దాన్ని ఎప్పుడూ కూడా ఎంకరేజ్ చేయలేదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దాన్ని వారించారు.
మరొక విషయం ఏమిటంటే, ప్రవక్త గారు ఎప్పుడూ కూడా తమ వద్ద ఉన్నటువంటి ధనాన్ని కానీ ఏదైనా వస్తువుల్ని కానీ దాచిపెట్టుకోవాలని ఏ రోజు చూడలేదు. ఎవరైనా అడిగితే ఇచ్చేసేవారు, లేదా తామే స్వయంగా దానం చేసేవారు. మరొక ముఖ్య విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, అల్లాకు మనం ఎప్పుడూ కూడా ఏం దువా చేయాలంటే నిరపేక్షాపరునిగా ఉండాలని దువా చేయాలి. ఇతరుల మీద ఆధారపడకుండా ఉండాలని మనం దువా చేయాలి. ఎందుకంటే ఎవరైతే ఈ విధంగా దువా చేస్తారో అల్లా అతన్ని నిరపేక్షాపరునిగా తయారు చేస్తాడు. ఎవరైతే నిరపేక్షాపరునిగా ఉండాలి, ఇతరుల మీద ఆధారపడకుండా నేను బ్రతకాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారో, అల్లాను వేడుకుంటూ ఉంటారో మరియు దానికోసం ప్రయత్నిస్తూ ఉంటారో అల్లా వాళ్ళను నిరపేక్షాపరులుగా చేస్తారు. అదేవిధంగా ఏ వ్యక్తి అయితే సహనం వహించాలి, సహనంతో బతకాలని కోరుకుంటాడో అల్లా అతన్ని సహనంతో బతికేలాగా తీర్చిదిద్దుతాడు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, సహనంతో బతకాలంటే ముందు ఎన్నో కష్టాలు, కడగళ్లను, బాధలను ఓర్చుకునేటువంటి శక్తిని అల్లాహ్ తాలా ఇచ్చిన తర్వాతనే ఈ యొక్క సహనం అనేది మనకు అబ్బుతుంది. అంతేగాని రాత్రికి రాత్రి ఇది ఏదో మాయ చేసినట్టు వచ్చేది. ఇది ఎంతో శ్రమ తర్వాత వచ్చేటువంటి ఒక గొప్ప ఫలం. ఎందుకు దీన్ని ఫలం అంటున్నానంటే, ప్రవక్త గారు అన్నారు, అల్లా ఇచ్చేటువంటి ఒకానొక కానుకల్లో గొప్పది మరియు చాలా పెద్దది వసీ అంటారు. అటువంటిది ఏదైనా ఉంది అది మనిషి కోసం అంటే అది సహనం మాత్రమే, ఓర్పు మాత్రమే అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇందులో మీరు గమనిస్తే అల్లా యొక్క రెండు సిఫతులు ఉన్నాయి. ఆ రెండు కూడా మనిషిని అలవరుచుకోమని ప్రవక్త గారు చెప్తున్నారు. సూరా మీకు అందరికీ వచ్చే ఉంటుంది ఖురాన్లో సూరా ఇఖ్లాస్, కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్. ఇక్కడ అల్లాహు సమద్ అంటే ఏమిటంటే, అస్సమద్ అంటే నిరపేక్షాపరుడు, ఎవరి అక్కరా లేనివాడు. అల్లా అంటున్నాడు మనల్ని కూడా ఆ విధంగా తయారు కమ్మని, ఆ గుణాన్ని అలవర్చుకోమంటున్నాడు. మనమందరం కూడా కేవలం అల్లా మీదనే ఆధారపడి ఉంటాం. అల్లా మాత్రం ఎవరి మీద ఆధారపడలేడు. అల్లాకు ఎవరి అక్కరా లేదు. కానీ మనిషికి అల్లాహ్ తఆలా ఏం తాకీదు చేస్తున్నాడు తమ ప్రవక్త ద్వారా అంటే, మీరు కూడా నిరపేక్షాపరులు కండి, ఆధారపడితే నా మీద ఆధారపడండి, నన్ను అడగండి, అంతే తప్ప ఇతరులను అధికంగా అడిగి మీరు వారి వద్ద బానిసలుగా మారకండి, మీరు నిరపేక్షాపరులుగా స్వతంత్రులుగా బతకండి అని ప్రవక్త గారు అంటున్నారు. అదేవిధంగా మరొక గుణం అల్లాహ్ తఆలా అది ఏమిటి అంటే, అల్లాహ్ యొక్క ఒక పేరు కూడా ఉంది, అస్సబూర్, అంటే సహనం వహించేవాడు. అల్లాహ్ తఆలా ఎంతగా సహనం వహిస్తాడు అంటే ఖయామత్ వరకు మనుషులకు అవకాశం ఇచ్చాడు. తమ జీవితాంతం మనుషులకు వారు ఇష్టం వచ్చినట్టు చేసుకునేటువంటి వెసులుబాటుని ఇచ్చాడు. ఆ విధమైనటువంటి అధికారాన్ని ఇచ్చాడు. వారు చేసే తప్పుల పట్ల అల్లాహ్ తఆలా ఎంతో ఓరిమితో సహనంతో ఉంటాడు. వాళ్ళు చేసే షిర్కు పట్ల కూడా సహనంతో ఉంటాడు.
ఎన్నో విషయాల్లో అల్లాహ్ తాలా ఖయామత్ వరకు కూడా సహనంతో ఉంటాడు. అల్లాహ్ అంటున్నాడు, ఈ సహనాన్ని మీరు అలవర్చుకోండి అని ప్రవక్త ద్వారా అల్లాహ్ తాకీదు చేస్తున్నాడు. కాబట్టి మనమందరం కూడా నిరపేక్షాపరులుగా ఉండడానికి మరియు సహనంతో జీవితాన్ని గడపడానికి మనమందరం కూడా శ్రమించాలి, అల్లాహ్ తాలాకు దువా చేయాలి. అదేవిధంగా మన దగ్గర ఉన్నటువంటి ధనం ఏదైతే ఉందో యాచించిన వారికి, కష్టాల్లో ఇచ్చినటువంటి వారికి ఇవ్వడంలో ఎటువంటి తప్పు లేదు. అయితే మనం ఇతరులను అడక్కోకుండా ఉండడాన్ని జాగ్రత్త పడాలి. అల్లాహ్ తాలా మనందరికీ ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఈ హదీసుపై అమలు చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ మనకందరికీ దానం చేసే గుణాన్ని మరియు నిరపేక్షపరునిగా జీవితం గడిపేటువంటి జీవితాన్ని, అదేవిధంగా సహనంతో జీవితాన్ని గడిపేటువంటి అవకాశాన్ని అల్లాహ్ తాలా ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి.